శ్రీ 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 మహంకాళేశ్వర దేవాలయం, అమీర్పేట్, హైదరాబాద్. శ్రీ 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 మహంకాళేశ్వర దేవాలయము, అమీర్పేట్ ఆలయ చరిత్ర. గ్రామ దేవతలు అంటే మనకు ఊరిని కాపాడే అమ్మవార్లు ప్రతి గ్రామంలో వెలుస్తూ ఉంటారు. మనకు వెలిసిందా, స్వయముగా ఉందా, అమ్మవారిని మనమే భక్తితోని ప్రతిష్ఠించుకున్నామా మన ఊరు కాపాడుకోవడానికి అనేది చాలా ఇంట్రెస్ట్గా మనం తెలుసుకుందాం. అమ్మవారు అక్కడ ఎందుకు వెలిసింది, ప్రజలను ఏ విధంగా కాపాడుకుంటుంది అనేది తెలుసుకుందాం. శ్రీ శ్రీ మహంకాళేశ్వర దేవాలయ అమ్మవారు చారిత్రాత్మక అమీర్పేటను మహంకాళేశ్వర దేవాలయంలో ప్రతి ఆషాఢ మాసంలో బోనాలు ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. 1805 నుండి నిజాం కాలంలో హైదరాబాద్ నగర ప్రజలకు కూరగాయలు సరఫరా చేసే ప్రధాన కేంద్రంగా మిరియాల మండి ప్రసిద్ధి చెందింది. మనకు అప్పుడు ప్రసిద్ధికెక్కిన మిరియాలంటే మన కూరగాయలు వచ్చేది మనం హైదరాబాద్లో ముఖ్యంగా మిరియాల మండి అనేది చాలా ప్రసిద్ధికి ఎక్కింది. ఎవరైనా మన ఇంట్లో ఫంక్షన్లైనా పెళ్ళిళ్ళైనా ప్రతిదీ అప్పటి పూర్వకాలం నుండి మిరియాల మండికి అన్నీ పోయి తెచ్చుకునేవాళ్ళు. ఇంట్లో మనకు ఏవైనా ఫంక్షన్లు ఉన్నా దావత్లు ఉన్నా ఏవైనా చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఒక రోజు ముందే మిరియాలగూడ పోయి అన్ని సరుకులు తెచ్చుకునేవారు. అంత ప్రసిద్ధికి ఎక్కిన మిరియాలగూడ ఈరోజు చాలామంది కొంతమందే పోతుర్రు. అన్నీ ఎక్కడెక్కడ మార్కెట్లు కూరగాయలు ఇంటి ముంగటికి వచ్చేస్తున్నాయి కాబట్టి ఇట్లాంటివి మనకు కొన్ని తెలియదు. కానీ పూర్వకాలంలో మిరియాలు కూడా చాలా పేరు అన్నమాట కూరగాయలకు. రంగారెడ్డి జిల్లా మరియు ఇతర జిల్లాలలోని గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతిరోజు రైతులు తమ కూరగాయలను ఎడ్ల బండిపై మిర్యాలగూడ మండికి తీసుకువచ్చేవారు. ఇలా మిరియాల మండికి తెచ్చుకున్న కూరగాయలు తీసుకువచ్చి రైతులు తమ ఎడ్ల బండి నుంచి ఎడ్ల బండులను బండి ఖానాలోనే నిలిపివేశారంట. ఆ కాలంలో అకాల వర్షాలు కారణంగా పంటలు నష్టపోవడము, పంట పశువులకు దిక్కులేని ఒక రోగము అంటే అంత చిక్కులేని వ్యాధులు, అర్థం కాని వ్యాధులు సోకి దాంతో పంటలు పండక ఎడ్లు రోగాలతో చనిపోవడంతో రైతులు చాలా నష్టపోయినరంట. రైతులు, రైతుల కుటుంబాలు అర్థం కాక, అప్పుడు పూర్వకాలంలో ఇవన్నీ ఏం లేకుంటుండే కదా, రైతులతో వాళ్ళు మొత్తము ఆవులు, ఆవు పేడతోని వీటితోనే వాళ్ళు అన్ని విధాల పంటలు మంచి అప్పటి మందులు అవి ఉండేటివి కాదనమాట. గోమూత్రము వీటితోనే పంటలు పండించేవారు. అన్ని విధాల గోవులతోనే వాళ్ళకు ఆదాయము. భూమి ఉంటే, గోవులు ఉంటే చాలు, ప్రతి పంట పండించి మంచిగా అందరికీ తక్కువ రేట్లనే ఇచ్చేవాళ్ళు. అట్లా నష్టపోయినరంట. ఆ మిర్యాలగూడకు తీసుకురావాలంటే ఎడ్లు, కూరగాయలు ఉంటేనే కదా వాళ్ళ రైతుల పొట్ట నిండడానికి. అప్పుడు అవి రెండు పంట పండక సరిగ్గా ఆవులకు అకాల రోగాలు రావడము, చనిపోవడము ఇట్లా జరిగినప్పుడు రైతులు ఎంతో బాధపడి నష్టపోయినరంట. ఆవులకు, బర్రెలకు అంతు చిక్కని రోగము వచ్చిందంట. ఆ రోగము అసలు గుర్తించలేక చాలా ఆవులు, బర్రెలు చనిపోయినాయంట. దాంతో బండిఖానాలోనే ఉండిపోయినాయంట ఆవులు. అంటే బండ్లు, ఎడ్ల బండులు. ఆవు లేనిది ఎడ్ల బండులు నడిపించే వాళ్ళు కాదు కదా పూర్వకాలంలో. దాంతో ఒక రైతు ఏం చేసిండు, 1809లో కొంతమంది రైతులు కూర్చొని ఆలోచించారంట. స్థానికంగా ఏం చేయాలి, ఏంది ఇట్లా ఈ మన ప్రాబ్లమ్స్కి అని చెప్పేసి ఆలోచించినప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని, ఇక దేవుణ్ణి వేడుకుంటేనే, అమ్మవారిని వేడుకుంటేనే మన సమస్యలకు పూర్తి అవుతాయని అందరు రైతులు కలిసి ఒక రావి మొక్కను నాటినరంట. అక్కడ ఒక రావి చెట్టు మొక్కను నాటి దాని ముందు ఒక గుడిలో ఒక గుడి కట్టి ఆవులన్నీ అక్కడనే ఉన్నాయి కదా, గుడిలో ఏం చేసిర్రు, ఒక గుడి రావి చెట్టు మొక్కను నాటి ఆ గుడి పక్కన ఒక దిమ్మ వద్ద అమ్మవారిని ప్రతిష్ఠించిర్రంట. వాళ్ళే రైతులు పూజ చేసి వాళ్ళు, అమ్మ ఇవన్నీ నువ్వే చూసుకో, మాకు ఈ వర్షాలు టైంకి కురవాలి, పంటలు పచ్చగా పండాలి, ఈ ఆవులకు కానీ మనుషులకు కానీ ఎటువంటి రోగాలు రావద్దు, మేము పండించినదంతా అందరికీ సకాలంగా మాకు వాళ్ళకు మంచిగా చేరాలి అని మొక్కుకొని అప్పుడు అమ్మవారు కరుణించి వర్షాలు సకాలంలో కురిసినాయంట. పంటలు మంచిగా సమృద్ధిగా పండి వ్యాపారము సక్రమంగా జరిగిందంట. ఆర్థికంగా నిలదొక్కుకొని ఇక్కడ అమ్మవారిని పూజలు చేయడముతో ప్రారంభించారంట. అప్పటి నుంచి అమ్మవారిని నమ్మకంతో పూజలు చేసి ప్రారంభించింది. ఇప్పటి వరకు అమ్మవారు మనందరినీ అంతే బాగా చూస్తున్నారు. 1908వ సంవత్సరంలో మూసీ నదికి వరదలు వచ్చి అపార నష్టము జరిగిన వేళ మిర్యాలగూడ నుండి స్థానిక వ్యాపారులు, రైతులు అమ్మవారికి చాటతో పసుపు, కుంకుమ, ముత్యాలు సమర్పించి శాంతి చేసిండ్రంట. అమ్మవారిని శాంతిపరిచి శారదాని తమ పూర్వీకులు తెలిపారంట. అట్లనే నేను మూసీ నది గురించి కూడా మీకు అమ్మవారి కోసం కూడా నేను చెప్పిన. ఆ టైంలో ఈ రైతులు కూడా మిర్యాలగూడ అక్కడ దిక్కే ఉంటుంది కదా, ఆ మిర్యాలగూడ నుంచి కూడా రైతులు ఆ మూసీ నది ముప్పును తప్పించడానికి వీళ్ళు చాటల, బంగారు చాటల ముత్యాలంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా గంగామాత, కాబట్టి ముత్యాలు, పసుపు, కుంకుమ బంగారు చాటల్లో అన్నీ సమర్పించినాక శాంతి అయిందంట. అప్పుడు వాళ్ళు కూడా పెద్ద వాళ్ళ పూర్వీకులు ఇట్లా చెప్పారనమాట, చెప్పిండ్రంట. అప్పటి నుండి అప్పట్లో ప్రతి ఆషాఢంలోని నాలుగవ బుధవారము అమ్మవారికి బోనాలు సమర్పించారంట. ఏదైనా కానీ అమ్మవారికి ఆషాఢము, శ్రావణ మాసము, నవరాత్రులు అంటే ప్రతిదీ అమ్మవారికి సంబంధించిన రోజులు మాత్రము ఏ అమ్మవారైనా గ్రామ దేవతలైనా అమ్మవార్ల స్వరూపం కాబట్టి ఈ పూజలన్నీ అమ్మవారికి తప్పకుండా ప్రజలు భక్తి శ్రద్ధలతో, భక్తులతో, వాళ్ళ మొక్కులతో తీర్చుకొని అమ్మవారిని ఆరాధిస్తారు. అందరూ ఆరాధిస్తారు. అమ్మవారు కూడా అందరినీ చల్లగా చూస్తుంది. అప్పటి నుంచి మంచిగా జరిగినప్పుడు 1985 నుండి దేవాలయము కమిటీ చైర్మన్గా గాజుల అంజయ్య బాధ్యతలు చేపట్టిండ్రంట. అప్పటి నుండి ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో 11 రోజుల పాటు అమ్మవారికి బోనాలు సమర్పణ కార్యక్రమాలు జరుగుతున్నాయంట. అప్పటి నుండి 11 రోజులు బోనాలు చేస్తారంట అమ్మవారికి. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో చేస్తారంట. దేవాలయంలోని బోనాల ఉత్సవాలు లక్షలాది మంది అమ్మవారిని భక్తులు దర్శనం చేసుకుంటారు. అలాగే లక్ష కుంకుమ అర్చన, లక్ష బిల్వపత్రము అర్చన, లక్ష పుష్ప అర్చన, చండీ హోమము మొదలగు కార్యక్రమాలు క్రమం తప్పకుండా జరిపిస్తారంట ప్రతి సంవత్సరము. అలాగే గాజుల అంజయ్య గారు బాధ్యతలు చేపట్టిన అనంతరము శ్రీ మహంకాళి బోనాలు చేపట్టిన అనంతరము శ్రీ మహంకాళి అమ్మవారి బోనాల జాతర ఉత్సవాలతో మిర్యాలగూడ నుంచి బయలుదేరి బ్రహ్మాండమైన బోనాలు ఊరేగింపు భాగ్యనగర ఉత్సవాలనేటి ప్రత్యేక ఆకర్షణగా నిలిచినాయంట. ఇప్పటికి కూడా అట్లనే చేస్తారు. ఇప్పటి నుంచి ఇప్పటికి వరకు కూడా ఆషాఢ మాసంలో బోనాల జాతర ఉత్సవాలు ప్రత్యేకత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తారంట ఇప్పటి భక్తులు, భక్తజనం. భక్తులకు సౌకర్యార్థము 2016లో ఆలయము పునర్నిర్మించి జరిగింది. మళ్ళా కొత్తగా మంచి కట్టిండ్రు అదే గుడిని. పాత బస్తీలోనే అత్యధిక విశాలంగా తీర్చిదిద్దిన దేవాలయంగా పేరుగాంచింది. అంటే పాత బస్తీలో పెద్ద గుడిగా పేరు పొందింది. శ్రీ హంపి పీఠాధిపతులు శ్రీ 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 విరూపాక్ష విద్యారణ్య భారతీయ స్వామి గారిచే 13 11వ నెల 2015 నాడు ఆలయము శంకుస్థాపన జరిగింది. కేవలం 120 రోజుల్లో, అప్పట్లో 120 రోజుల్లోనే, అంటే 126 రోజుల్లో త్వరగా నిర్మాణము పనులు పూర్తి చేసిర్రంట. చైత్రమాస శుక్ల పాడ్యమి తేదీ 11వ తారీఖు 4వ నెల 2016న శ్రీ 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 విరూపాక్ష విద్యారణ్య భారతీయ స్వామి గారు కర కంకములచే అమ్మవారితో పాటు శివ పంచాయతనముకు బ్రహ్మస్వామి గారు, ఆంజనేయ స్వామి గారు, నవగ్రహ ఆంజనేయ స్వామి నవగ్రహ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. దీనిలో ప్రస్తుతం అమ్మవారి దేవాలయము శ్రీ మహంకాళేశ్వర దేవాలయంగా భక్తులచే కొనియాడబడింది. అంతేకాకుండా పాత బస్తీలో ప్రప్రథమంగా 60 అడుగుల గాలి గోపురము నిర్మాణం కూడా జరిగింది. ఎంత ఎంత అద్భుతమైన అమ్మవారు, ఎంత చక్కటి అమ్మవారు, మనకు భక్తులకు మన కోరికలను తీర్చడానికి వెలిసిన అమ్మవారు, మన కోసము భూమి మీద వచ్చి అందరికీ మన ఆహారాన్ని ఇప్పటికీ అందిస్తున్న అమ్మవారిని మనం అందరం మొక్కాలి. మనము తింటేనే మనం పని చేయగలుగుతాము, మనకు శక్తి కలుగుతుంది. అట్లాంటి శక్తి స్వరూపిణి అమ్మవారిని అందరూ మనము మొక్కి, మనమే వినడమే కాదు, మన తెలిసిన వాళ్ళకు కూడా విన్నా మనకు ఎంతో పుణ్యము. ఇట్లాంటి ఆలయ దర్శనాలు, ఆలయ నిర్మాణాలు, ఆలయ చరిత్ర అనేది తెలుసుకుంటే ఎంతో ఆనందం కదా. మన అమ్మవారు మన కోసం వచ్చింది, అక్కడ వెలిసి మన కోరికలను తీరుస్తుంది అంటే ప్రజలకు, భక్తులకు ఎంతో సంతోషము. అలాగే అక్కడ అమ్మవారిని ఎంతో మొట్టమొదటి అంటే గాలి గోపురం అనేది ఎంత ఎత్తు అడుగు అంటే 60 అడుగుల గాలి గోపురము నిర్మించారంటే, ఎంత గాలి గోపురం అంటే చాలామందికి ఎందుకు అని కొంతమందికి అర్థం కాదు. గాలి గోపురము అనేది అమ్మ ఒక టవర్ లాంటిది, అమ్మవార్లకు దేవుళ్ళకు టవర్ లాంటిది. ఇక్కడ ఒక గుడి ఉంది అని వాళ్ళు అప్పుడప్పుడు ఆ గుడిలో, అప్పుడప్పుడు కాదు, ఆ గుడిలో వచ్చి మన భక్తులను చూసి భక్తుల కోరికలు నెరవేర్చడానికి గాలి టవర్లు అనేది నియమిస్తారు. మనం ఇప్పుడు ఫోన్లకు, మన ఫోన్లు టవర్స్ ఎట్లా పెడతారో మన మనుషులకు ఫోన్లలో మాట్లాడాలని, అట్లాంటిది గుడిలలో కూడా అట్లాంటి టవర్స్ అన్నమాట. ఆ గాలి గోపురంకు అంత పెద్ద ఎత్తున 60 అడుగుల ఎత్తున పెట్టిర్రంటే అమ్మవారికి చాలా చాలా అసలు ఎంత ఎత్తున పెట్టిర్రో అంత శక్తివంతమైనది. ఎందుకంటే ప్రజలు ప్రతిదీ మనం ఆహారంతోనే అన్నీ సకలం మనం చేసుకునేది. మనము పొట్ట నిండందే మనం పని చెయ్యము. పని కోసము కూటి కొరకు కోటి విద్యలు ఇలా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసిన తర్వాత లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మంచి అమ్మవారి ఆలయ దర్శనాలు ఇలా పెట్టిండ్రు అని కొన్ని ఆలయ చరిత్రలు నా వీడియోలో ఉన్నాయి. మీరు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు.
శ్రీ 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 మహంకాళేశ్వర దేవాలయం, అమీర్పేట్, హైదరాబాద్. శ్రీ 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 మహంకాళేశ్వర దేవాలయము, అమీర్పేట్ ఆలయ చరిత్ర. గ్రామ దేవతలు అంటే మనకు ఊరిని కాపాడే అమ్మవార్లు ప్రతి గ్రామంలో వెలుస్తూ ఉంటారు. మనకు వెలిసిందా, స్వయముగా ఉందా, అమ్మవారిని మనమే భక్తితోని ప్రతిష్ఠించుకున్నామా మన ఊరు కాపాడుకోవడానికి అనేది చాలా ఇంట్రెస్ట్గా మనం తెలుసుకుందాం. అమ్మవారు అక్కడ ఎందుకు వెలిసింది, ప్రజలను ఏ విధంగా కాపాడుకుంటుంది అనేది తెలుసుకుందాం. శ్రీ శ్రీ మహంకాళేశ్వర దేవాలయ అమ్మవారు చారిత్రాత్మక అమీర్పేటను మహంకాళేశ్వర దేవాలయంలో ప్రతి.